APR గురించి చెప్పాలి, ప్రభాకర్ రెడ్డి గురించి చెప్పాలంటే అతను మీకు దొరకడు. 13 మే 13, ఆ తర్వాత 14 ప్రభాకర్ రెడ్డి ఎక్కడున్నా అంటే మీరు ఎత్తుక్కోవాల్సిందే. అదే పరిస్థితి నాకు కూడా. నాకు పోటీ విజయసాయిరెడ్డి, విజయసాయిరెడ్డి పరిస్థితి కూడా అదే. 14 మే ఎవరైనా మీరు ఫోన్ చేయండి, ఫోన్ ఎత్తుకుంటే అప్పుడు అడగండి, పొరపాటు కూడా ఫోన్ ఎత్తుకోడు. వీళ్ళిద్దరూ నెల్లూరులో టెంపరరీ మెంబర్సే, ఇదన్ టెంపరరీ. మేము నెల్లూరులో ఉండేవాళ్ళం. ఈయన 365 రోజులైతే నేను 300 రోజులన్నా ఉంటా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, విద్య దాదాపు నెల్లూరులో ఈరోజు కాదు, 2017 నుంచి ఉదయగిరి, ఆత్మకూరు ఆ తాలూకాల్లో మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టుండా, ఫ్లోరైడ్ ఎఫెక్టెడ్ విలేజెస్ అన్నీ ఆడ అక్కడ ఆ రోజు నుంచే సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. సో నేను నెల్లూరు వదిలిపెట్టి పోయే సమస్య లేదు. ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుండా, ఫ్రీ హాస్పిటల్ పెట్టుండా, రకరకాలు సేవలు చేస్తున్నాం. నెల్లూరు వదిలిపెట్టే మనిషిని కాదు నేను. మీ అందరు గుర్తుపెట్టుకోవాల్సింది, గేట్లు 4 గేట్లు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. మాకు 4 గేట్లు ఏమి లేవు, ఎప్పుడైనా గేట్లన్నీ తెరిచే ఉంటాయి. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఈ దుష్ప్రచారాన్ని నమ్మద్దు. ఎందుకంటే వాళ్ళకి ఏ కారణాలు దొరక్క ఇటువంటి కారణాలు చెప్తూ ఏదో మీ వాళ్ళందరినీ ప్రబలం పెట్టాలని చూస్తున్నారు. అవన్నీ నమ్మద్దు. మనము చంద్రబాబు నాయుడిని సైకిల్ గుర్తుకేసి తెలుగుదేశంని గెలిపించి అతన్ని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల్సిన బాధ్యత మీ అందరిది, మాది. అంటే శ్రీధర్ని ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మీ అందరిది. ఖచ్చితంగా మీరు గెలిపియాలా. మీకు ఇంతకంటే మీకు ఎమ్మెల్యే కూడా దొరకడు. మళ్ళీ చెప్తున్నా, 14 మే మళ్ళీ మీకు దొరకడు ప్రభాకర్ రెడ్డి. మీ ఫోన్ కూడా ఎత్తుకునే పరిస్థితి ఉండదు. గుర్తు పెట్టుకోండి, పొరపాటు చేయొద్దు. ఖచ్చితంగా ఓటేసి శ్రీధర్ని మళ్ళీ గెలిపించండి. అట్టే నన్ను సైకిల్ గుర్తుకేసి ఎంపీగా గెలిపించండి. చాలా సంతోషం. లేట్ అయినా మీ అందరి ముందు వచ్చి ఈరోజు మీ అందరినీ చూడగలుగుతున్నాను. చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.